ఆ రోజు జ్ఞాపకాలను ఇప్పుడు జస్ట్ గుర్తు చేసుకొని ఇప్పుడు ఫన్ పంచడానికే తప్ప ఇంకో వేరే ఉద్దేశం లేదు సార్, సారీ.
ప్రియమైన పూర్వ విద్యార్థిని విద్యార్థులు మరియు ఉపాధ్యాయ బృందం అందరికీ నమస్కారాలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దాదాపు నైంటీ టూ నైంటీ త్రీ అంటే దాదాపు థర్టీ వన్ ఇయర్స్ తర్వాత, థర్టీ వన్ అనుకుంటా, థర్టీ వన్ ఇయర్స్ తర్వాత దాదాపు థర్టీ వన్ ఇయర్స్ తర్వాత మీరు చాలా ఏది ఇంతకాలం తర్వాత ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఇప్పుడు గుర్తొచ్చారా లేకుంటే అంతా ఎట్లా ఎట్లా జరిగిందో జరిగింది అని మొత్తానికైతే చాలా సక్సెస్ఫుల్గా అందరినీ ఒక ఒక వేదిక మీదకి, అంటే మేము కూడా దాదాపు స్కూల్ నుంచి దగ్గర దగ్గర ఒక twenty one twenty two two years అవుతుంది మేము బయటకు వచ్చేసి. తర్వాత మీ మీరు ఇంతకాలానికి మీరు మళ్ళీ అందరినీ ఒకసారికి ఏది మన ప్రగతి విద్యాలయం విద్యార్థులు ఉపాధ్యాయులు అందరినీ ఒక వేదికకి తీసుకొచ్చినందుకు అందరికీ నేను thanks చెప్తున్నాను, చాలా రిస్క్ చేసి మీరు అందరు చేసినందుకు. అదేవిధంగా ఇప్పుడు మేము ఇప్పుడు మీరు విద్యార్థులు కాదు, మేము ఇప్పుడు ఉపాధ్యాయులు కాదు మీకు చెప్పడానికి ఏమి, ఎందుకంటే ఇప్పుడు మీరు వివిధ రంగాల్లో, ఉద్యోగ రంగంలో కొంతమంది, వ్యాపార రంగంలో కొంతమంది, వ్యవసాయ రంగంలో కొంతమంది ఆల్రెడీ సెటిల్ అయ్యి ఉన్నారు. మీకు ఇప్పటికే చాలా ఎక్స్పీరియన్స్, ఒక్కొక్కళ్ళకి ఈ ఫీల్డ్లో దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కూడా వచ్చే ఉంటుంది ఫీల్డ్లో. అందుకోసం ఇప్పుడు మీకు అదనంగా చెప్పాల్సింది అయితే ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే మీరు ఏ ఏ ఏ ఫీల్డ్లో ఉన్నప్పటికీ నిజాయితీగా నిబద్ధతగా పనిచేయండి. అదేవిధంగా వీలున్నంతవరకు అబద్ధం ఆడబాకండి, ఏది నిజాలే చెప్పండి. ఎందుకంటే నిజం చెబితే ఎప్పుడు మేము మిమ్మల్ని నిజం కాపాడిద్ది ఖచ్చితంగా. ఎప్పుడైనా అబద్ధం చెప్పుకుంటూ ఒక అబద్ధానికి రెండు రెండు యాడ్ చేసుకుంటే పెరుగుతాయి తప్ప తగ్గవు జనరల్గా. అదేవిధంగా ఇప్పుడు మీరు కారులో ఏది కారులో ప్రయా కారు ఇప్పుడు మీ జీవితంలో కారు ఉన్నా స్కూటర్ ఏది ఏది టూ వీలర్ ఉన్నా ఏదున్నా ఎట్లున్నా ఒకరికొకరు పోల్చుకోకండి. ఎవరి ఎవరి ఆర్థిక స్తోమత వాళ్ళది, మీ ఆర్థిక స్తోమత తగ్గట్టే మీరు మీరు మెలగండి. అంతేగాని ఒకరిని చూసి ఒకరు ఏది వాళ్ళు అట్లా చేశారు అని అప్పు చేసి కారు కొనుక్కొని ఇల్లు కట్టించుకొని తర్వాత అప్పులు పాల ఇబ్బంది పడే కంటే టూ వీలర్ మీదైనా మీరు మంచిగా ఏమీ అప్పులు లేకుండా సంతోషంగా గడిపితే అంతకంటే ఏమి ఉండదు జనరల్గా. ఇబ్బంది జీవితంలో ఇప్పుడు మీరు ఏంటంటే ఆ ఫీల్డ్లోనే ఉన్నారు కాబట్టి ఇబ్బందులు పడకండి. అదేవిధంగా నేను తర్వాత కూడా విద్యారంగంలోనే ఉన్నాను, దాదాపు ఇంకొక ఇరవై సంవత్సరాలు ఉన్నాను. నేను బీటెక్ శ్రీకవిత ఇంజనీరింగ్ కాలేజీలో నేను అడ్మిషన్ చూసేవాడిని. జనరల్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే పిల్లలు, మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, పిల్లల్ని మీ అప్పుడు ఏమి లేదు జనరల్, మీ అప్పుడు జనరల్గా ఏదైనా ఉంటే చదివితే చదివేవాళ్ళు వేరే ప్రాబ్లం. ఇప్పుడున్న పిల్లల్లో ఎక్కువ మంది చెడిపోవడానికి అవకాశం ఉంది. ఎక్కువ మంది అంటే మంచిగున్న పిల్లలు కాదు కానీ జనరల్గా అటు ఇటు వదిలేసాను. మీరు మీరేం చేయండి అంటే కనీసం ఎక్కువ మంది పిల్లలు చెడిపోవడానికి ప్రధాన కారణాలు ఏంటంటే జనవరి ఫస్ట్ రోజు మీ ఇంటి దగ్గరనే మీ పిల్లలతో సెలబ్రేట్ చేసుకోండి మీరే. ఇంకా కావాలంటే వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుచుకోవాలండి మీ పిల్లలతో, మీ మీ బాబుతో, మీ మీ పిల్లలతోని. ఎస్పెషల్లీ అబ్బాయిల సంగతి, అమ్మాయిలు అంటే సరే అట్లా ఇటుగానే ఉంటారు అనుకోండి. అదేవిధంగా వాళ్ళ డే వాళ్ళ బర్త్డే రోజు కూడా అంతే, మీరు వాళ్ళని వదిలేయకుండా బర్త్డేకి, ఎందుకంటే ఆ ఎస్ ఆ ఏజ్ బీటెక్ ఏజ్ కానీ జనరల్గా ఆ డిప్లొమా ఏజ్ ఆ ఏజ్ పిల్లలకు కానీ మీరే మీరే పిల్లలు పిలిపించుకోవాలండి. ఏది వాళ్ళ ఫ్రెండ్స్ని ఒక పది మందిని పిలవండి, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ మీ ఇంటి దగ్గర మీరే చేయండి. చేస్తే కనీసం పిల్లలు చెడిపోకుండా మంచిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మీ ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఇంతకుముందు ఒకసారి రామనాథ్ గారు ఏమో చెప్పారు, మీరు ఎవరైనా కానీ ఆ ఆ స్కూల్ ఆ కాలేజీకి కానీ అక్కడికి కానీ పోయి ఎప్పుడు వాళ్ళతో మీరు రిలేషన్ మెయింటైన్ చేయండి. అసలు మీ బాబు ఏం చదువుతుండేది అంటే మీ మీ దాంట్లో బిజీ బిజీగా ఉండకుండా పిల్లల్ని కూడా పట్టించుకోండి. సార్ కొంతమంది పిల్లలు ముందుంటారు, వాళ్ళు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏది ఎడ్యుకేషన్ మీద ఇంట్రెస్ట్ ఉండి ముందు వరుసలో ఉన్న పిల్లలు మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. అట్లా లేకుండా ఉన్నప్పుడు కనీసం మీరు ఆ విధంగా వాళ్ళకి కోఆపరేట్ చేయండి. ఇంకా చెప్పాల్సింది అయితే ఏం లేదు. మీరు మమ్మల్ని అందరినీ ఈ కార్యక్రమానికి పిలిచినందుకు మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.